ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వంగర మండలం కొత్త మరువాడ ఏనుగుల గుంపు హల్చల్ చేస్తున్నాయి. పార్వతీపురం మన్యం జిల్లా నుంచి దారి తప్పి వచ్చిన ఏనుగులు పంట పొలాల్లో సంచరించడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఖరీఫ్ సీజన్ కావడంతో పంట పొలాల్లో ఉండాల్సిన రైతులు ఈ గుంపును చూసి భయాందోళన చెందారు. గతంలో భాగంపేట, శ్రీహరిపురం, సంగం, వివిఆర్పేట, రాజులు గుమ్మడ, తలగం, మగ్గూరు తదితర గ్రామాల్లో పంటలను ధ్వంసం చేసిన ఏనుగుల గుంపు ఇప్పుడేమి చేస్తాయోనని కలవరపడుతున్నారు. సుమారు 9 ఏనుగులు సంచరిస్తుండటంతో చుట్టుపక్కల గ్రామాల రైతులు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు బైక్, సైకిల్పై రాకపోకలు చేస్తున్న జనంతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు ఈ గజరాజుల గుంపును చూసి కలవరపడుతున్నారు. అధికారులు ఏనుగులను దారి మళ్లిస్తే తప్ప వ్యవసాయం చేసే పరిస్థితి లేదని రైతులు వాపోయారు. అందుచేత ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అటవీ అధికారులు ముందస్తు చర్యలు చేపట్టి ఏనుగుల నుంచి రక్షణ కల్పించాలని ప్రజలు కోరుతున్నారు.